హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు డే ఫోర్ అయితే ముగిసింది. So team India ఇండియా వర్సెస్ South Africa test match, రెండో టెస్ట్ మ్యాచ్ జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. సో అయితే ఈ మ్యాచ్ ఓటమి దిశగా అయితే టీమిండియా పయనిస్తుంది అని చెప్పుకోవచ్చు. సో అంతకంటే ముందు ఈ మ్యాచ్ ఎలా జరిగింది ఏంటి అంటే, డే ఫోర్ ఎలా జరిగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఈరోజు మనకి వరల్డ్ కప్ ట్వంటీ ట్వంటీ సిక్స్కి సంబంధించిన షెడ్యూల్ అయితే ఆ, రాబోతుంది. సో అది వచ్చిన వెంటనే నేను ఆ, రేపు ఖచ్చితంగా అప్డేట్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే ఈరోజే అప్డేట్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
Overnight score twenty six వద్ద ప్రారంభించిన ఆ, సౌత్ ఆఫ్రికా మంచి స్టార్టే రావడం అయితే జరిగింది డే ఫోర్కి. సో అద్భుతమైన స్టార్ట్ అయితే రావడం జరిగింది. అక్కడి నుంచి ఈరోజు మినిమం టు మినిమం ఒక సిక్స్టీ నైన్ నైంటీ వరకు అయితే రన్స్ అయితే తీసుకొచ్చారు. But fifty nine opening partnership వచ్చిన తర్వాత థర్టీ ఫైవ్ రన్స్ వేసి రైల్ రికిల్టన్ జడేజా బౌలింగ్లో అవుట్ అయ్యాడు. మొహమ్మద్ సిరాజ్ అద్భుతమైన క్యాచ్ అయితే తీసుకోవడం జరిగింది. అక్కడి నుంచి మరొక పార్ట్నర్షిప్ నిర్మించే క్రమంలో పడ్డారు సెకండ్ వికెట్కి. కానీ జడేజా తన రెండో ఓవర్లో కూడా వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. Thirty five runs twenty nine runs వేసి ఐడెన్ మార్క్రమ్ కూడా అవుట్ అయ్యాడు. ఇద్దరు ఓపెనర్లని, సెట్ బ్యాటర్స్ని తనే అవుట్ చేశాడు. అయితే ఇది క్లీన్ బౌల్ రూపంలో రావడం అయితే జరిగింది. ఊహించని బాల్కి బోల్తా కొట్టించడం అయితే జరిగింది. అయితే టెంబా బౌమా త్రీ రన్స్కి వాషింగ్టన్ సుందర్ బౌలింగ్లో వెనుదిరిగిన తర్వాత స్కోర్ అప్పటికే seventy seven for the loss of three wickets. ఈ క్రమంలో ఫోర్త్ వికెట్కి అద్భుతమైన పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. హండ్రెడ్ అండ్ seven for the loss of three wickets ఉన్నప్పుడు టీ బ్రేక్కి వెళ్ళారు. అక్కడ నుంచి ఒకటే వికెట్ పడినప్పటికీ హండ్రెడ్ అండ్ థర్టీన్ రన్స్ అయితే రాబట్టారు ఆ సెషన్లో మొత్తం ఎంటైర్గా. So hundred and one runs partnership వచ్చిన తర్వాత ఫోర్త్ వికెట్ టోనీ జోజీ రూపంలో ఫార్టీ నైన్ రన్స్ వేసి తను అవుట్ అయ్యాడు. ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడిన తర్వాత ఒక ఎండ్లో క్రిస్టన్ స్టబ్స్ మాత్రం పాతుకుపోయాడు. బట్ డిక్లరేషన్ దగ్గరికి వస్తున్న టైంలో క్రిస్టన్ స్టబ్స్ది సెంచరీ కాగానే డిక్లరేషన్ చేస్తారు అని టెంబా బవుమా రెడీ అయ్యాడు. అయితే ఆ క్రమంలోనే జడే యా జడేజా అద్భుతమైన డెలివరీతో క్లీన్ బౌల్ చేయడం వల్ల నైంటీ ఫోర్ రన్స్తోనే తన ఇన్నింగ్స్ని ముగించాల్సి వచ్చింది క్రిస్టన్ స్టబ్స్. సో ముల్డర్ మాత్రం థర్టీ ఫైవ్ రన్స్తోనే నాటౌట్గా నిలవాల్సి వచ్చింది. ఇక వికెట్స్ ఈరోజు జడేజాకే నాలుగు వికెట్లు వచ్చాయి. వాషింగ్టన్ సుందర్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. సో స్పిన్నర్స్ ఆధిపత్యం చెలాయించారు. ఫాస్ట్ బౌలర్స్కి ఈరోజు ఒక్క వికెట్ కూడా రాలేదు. అయితే ఫస్ట్ సెషన్లో సెకండ్ సెషన్లో నితీష్ కుమార్ రెడ్డిని అసలు బౌలింగ్కే తీసుకురాలేదు. ఎప్పుడైతే లంచ్ సెషన్ తర్వాత బౌలింగ్లోకి తీసుకొచ్చినా కానీ ఎకనామికల్గా బౌలింగ్ చేశాడు, బట్ వికెట్ అయితే రాలేదు అని చెప్పుకోవచ్చు. అయితే ఒక బౌండరీ ఆపే టైంలో మహమ్మద్ సిరాజ్కి ఇంజురీ కన్సర్న్ అయితే ఉంది. ఆ ఇంజురీ కన్సర్న్ ఎక్కువగా ఉన్ పెద్దదిగా ఉండొద్దని అయితే మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకంటే టీమిండియాకి ఇంపార్టెంట్ బౌలర్ అన్న విషయం మనందరికీ తెలిసిందే. అఫ్కోర్స్ ఓడిఐ సిరీస్కి లేడు, బట్ ఆ ఇంజరీ ఎక్కువగా ఇన్ఫ్యాక్ట్ చూపించొద్దని అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అండ్ ఇక మొత్తంగా టూ హండ్రెడ్ అండ్ ప్లస్ రన్స్కి అయితే all four wickets five wickets పడ్డ తర్వాత ఫలితంగా five hundred and forty eight lead అయితే వచ్చింది సౌత్ ఆఫ్రికాకి. సో ఇండియా లక్ష్యం five hundred and forty nine. లక్ష్య ఛేదనకు దిగిన ఇండియాకి స్టార్టింగ్ వచ్చిన స్టార్ట్ని యూటిలైజ్ చేసుకోలేకపోయారు. అంత మంచి స్టార్ట్ అయితే కాదు, ఊహించని స్టార్టే వచ్చిందని చెప్పుకోవచ్చు. సెవెంటీన్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత థర్టీన్ రన్స్కి యశస్వి జైస్వాల్ మరొకసారి మార్కో యాన్సన్ బౌలింగ్లోనే అన్ఫార్చునేట్ డిస్మిసల్ అని చెప్పుకోవచ్చు. సో తను థర్టీన్ రన్స్ తీసి అవుట్ అయ్యాడు. ఒక ఫోర్ ఒక సిక్స్ అయితే ఉంది తన ఇన్నింగ్స్లో. అక్కడ నుంచి మరో వికెట్కి పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతున్న టైంలో, అంటే స్లోలీ స్లోలీ బిల్డ్ అవుతున్న టైంలో సిక్స్ రన్స్కి కేఎల్ రాహుల్ కూడా అవుట్ అయ్యాడు. ఇప్పుడు నైట్ వాచ్మెన్గా కుల్దీప్ యాదవ్ ఫోర్ రన్స్ పైన బ్యాటింగ్ చేస్తున్నాడు. అదేవిధంగా వన్ వన్ డౌన్లో వచ్చినటువంటి సాయి సుదర్శన్ టూ రన్స్ పైన బ్యాటింగ్ చేస్తున్నాడు. ఇంకా కావాల్సిన లక్ష్యం five hundred and twenty two runs అయితే ఉంది. చేతిలో ఎనిమిది వికెట్లు ఉన్నాయి. సో మరి ఇప్పుడే స్పిన్నర్స్ కూడా వికెట్స్ తీస్తూ వస్తున్నారు కాబట్టి ఆల్రెడీ రేపంతా కొన్ని ఇనీషియల్ స్టేజ్లో ఫాస్ట్ బౌలర్స్ కనుక వేస్తే రఫ్ అనేది క్రియేట్ అవుతుంది. ఆ రఫ్లో బౌలింగ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా స్పిన్నర్స్కి పర్చేజ్ అనేది దొరకడం గ్యారంటీ. సో సైమన్ హార్మర్ కానీ, ముత్తుస్వామి కానీ, లేకపోతే కేశవ్ మహారాజ్ కానీ, ఐడెన్ మార్కరం కానీ ఈ నలుగురికి వికెట్స్ వస్తాయి అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అండ్ ఇక మార్కో జాన్సన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, తన స్కిల్తోనే తన వికెట్స్ రాబట్టగలడు. సో మరి మొత్తానికి ట్వంటీ సెవెన్ వరకు డే ఎండ్ చేయాల్సి వచ్చింది for the loss of two wickets. So మరి మీరు చెప్పండి గాయస్, రేపు డ్రా కోసం ఆడితే మాత్రం ఖచ్చితంగా సౌత్ ఆఫ్రికా సిరీస్ కైవసం చేసుకుంటుంది వన్ జీరోతో. లేదు అంటే టీమిండియా ఒకవేళ ఫాల్ షాట్స్ ఆడి వికెట్స్ పోగొట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా వైట్ వాష్ అయ్యే ప్రమాదం కూడా ఉంది. కానీ ఇది ఖచ్చితంగా విన్ అవుతుంది అని మాత్రం చెప్పలేని పరిస్థితి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.